అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఏప్రిల్ ఇరవైవ తారీఖున దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. దేవుని కొరకు మనమేమి చేసినను అది ఆశీర్వదింపబడినదైతే శాశ్వత కాలము నిలిచి ఉండునని దేవుని సేవకులముగా మనము ఎల్లప్పుడూ జ్ఞాపకముంచుకొనవలెను. మనము చేయునది యావత్తు పరిశోధింపబడవలసి ఉన్నది, పరీక్షింపబడి రుజువు చేయబడవలసి ఉన్నది. మన సహా పనివారి కండ్ల ఎదుట ఇది చాలా సమ్మతముగాను బాగుగాను కనబడవచ్చును. అయితే చివరకు దేవుడు తన స్వంత రీతిని పరీక్షించనై ఉన్నాడు. అందుచేతనే మన నేత్రములు వర్తమాన కాలంపై కాక భవిష్యత్తుపై నుంచుకొనవలెను. లండన్లోని ఒక వంతెనను నిర్మించిన సర్ క్రిస్టఫర్ రెన్ అను పేరుగాంచిన ఒక నిపుణుడైన ఇంజనీరు నా తలంపునకు వచ్చుచున్నాడు. ఇతడే సెయింట్ పాల్ కెథడ్రల్ను కట్టిన వ్యక్తి. థేమ్సు నదిపై కట్టబడిన ప్రఖ్యాతిగాంచిన వాటర్ బ్రిడ్జి కట్టబడినప్పుడు ఇది చాలా గొప్ప వంతెన. ప్రపంచపు మొదటి యుద్ధ సమయంలో జర్మనులు థేమ్సు నదిలో బాంబును వేసిరి. ఆ వంతెన యొక్క ఒక స్తంభము లోపలకు కృంగినది. లండన్ కౌంటీ కౌన్సిల్ వారు ఆ వంతెన మరమ్మతుకు గాను ఏటేటా ఇరవై వేలు పౌండ్లను ఖర్చు చేయవలసి వచ్చినది. అమెరికన్ వారు వలె కాక బ్రిటిష్ వారు పురాతన భవనముల పట్ల చాలా శ్రద్ధ చూపించెదరు. అమెరికన్లైతే ఒక బుల్డోజర్ను తెచ్చి దాన్ని వెంటనే పడగొట్టెదరు. ఆ వంతెన మరమ్మతుకు ఖర్చు ఎక్కువగుచున్నందున క్రొత్త వంతెనను కట్టిరి. ఇంగ్లాండ్ దేశంలోని అన్ని భాగముల నుండి ఇంజనీర్లు ఆ వంతెన యొక్క సరిగానున్న స్తంభములను కాదు గాని కృంగిపోవచ్చున్న స్తంభమును చూచి పరిశీలించుటకు వచ్చిరి. ఒక వంతెన నిర్మించినప్పుడు పొడవైన దూలములను నదీ గర్భంలోనికి దింపుదురు. ప్రతి దూలము ఇతర దూలములతో సరి సమానముగా నుండవలెను. వారా వంతెన యొక్క పైభాగమును ఎత్తి చూడగా ఆ కృంగిన స్తంభము యొక్క దూలములలో ఒకదాని యొక్క కొలతలు సరిగా లేనట్లు కనుగొనిరి. దీని పొడవు ఇతర దూలములతో సరిగా లేక పావు అంగుళము తేడాగా నుండెను. పర్యవేక్షకులు పరిశీలించువారు వంతెన నిర్మించినప్పుడే కొలతలోని తేడాను సరిగా గమనించలేదు. దీని ఫలితము వంద సంవత్సరములు ఆ వంతెన గట్టిగా నుండెను. కానీ పరీక్ష వచ్చి బాంబు పడినప్పుడు ఆ భాగము కృంగెను. దేవుని పనిలోనూ ఇంతే. అనేక సంవత్సరములు దేవుని ఆశీర్వాదములను చూడవచ్చును. అయితే దేవుని పరీక్ష వచ్చినప్పుడు ఏమి సంభవించును? దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.